Hi friends, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. ఈరోజు అయితే కొత్త యూనిఫామ్ అనమాట గీతంకి. షూ కూడా మేము కొంటాము. వాళ్ళైతే సాక్స్లు ఇచ్చారు, రెడ్ సాక్స్లు ఇచ్చారు అనమాట.
ఈవినింగ్ వెళ్తాం.
బ్లాక్ షూ కొనాలి. ఏ కలర్ అమ్మ కొనాలి?
షాప్ ఉన్నది.
ఎక్కడ షాప్ ఉంది? ఎక్కడ ఉందిరా షాపు?
ఎక్కడ షాప్?
షాప్ ఉందా? ఓకేలే, వద్దులే నాన్న. అప్పుడు మేము బాగానే బెస్ట్ అండి. ఎక్కువ దీర్ఘాలు తీయదనమాట, కొంచెం సేపే దీర్ఘాలు తీస్తుంది, వద్దు వద్దని. బట్ ఈ మధ్య అయితే బెటర్గానే వెళ్ళిపోతుంది.
First day uniform.
First day uniform ఉండు ఉండు, కిందన జిప్ పెడతా, అదే వేస్తాను.
పైదయ్యి పైదయ్యి అన్నిటికంటే
కానీ దిల్సరుగా ఉన్నాయండి. నాకు అది చూసే పాపం బాధ అనిపించింది, ఎలా ఉంటారో ఏంటో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అలాగా అనేసి. ఫోటో తీనండి, బొట్టు పెట్టేసి ఫోటో తీయండి.
ఫోటో కొట్టేస్తా.
ఉండు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క బొట్టు పెట్టుకోవా? మంచి బొట్టు బొట్టు కలర్ ఏ కలర్ తేవాలి? స్కూల్కి వెళ్తుంది కదా, వాళ్ళ చెల్లికి ముద్దు పెడుతుంది అనమాట. ఎత్తుకోవాలా? అలాగే ఎత్తుకుంటా. పల్లెగా ఉంది గీతు మాత్రం ఈరోజు. రానా చెప్పులేసుకోవా? నీ స్కూల్ పేరేంటే గీతు? ఏ పేరు చెప్పు, స్కూల్ పేరేట? స్కూలు కాదు, నలంద. నలంద. ఇటు రివర్స్ వేస్తాను ఇటు. అయ్యో, మంచి చెప్పులు కూడా కొనుక్కోమ్మా సాయంకాలము, ఓకేనా మమ్మీ? కానీ భలే సూట్ అయింది యాక్చువల్గా. అమ్మ వర్షం పడుతుంది అటే. ముద్దు పెట్టు, ముద్దు. బాయ్
బాయ్.
బాయ్. ఫైనల్గా వెళ్ళిపోయిందండి చక్కగా. ఇక్కడ వచ్చేసరికి చేస్తున్నాను అనమాట ఈరోజు మా ఆయనకి బ్రేక్ఫాస్ట్. చూడండి ఎంత హెల్దీ ఫుడ్ పెడతాను. చాలా రోజులు అయిపోయింది కదా, మళ్ళీ బ్రెడ్స్ తెచ్చని చెప్పేసి ఈరోజు బ్రెడ్స్ ఉన్నాయని పాపకు కూడా బ్రెడ్ విత్ జామ్ పెట్టాను అనమాట. మా ఆయనకి బ్రెడ్ ఆమ్లెట్, నాకైతే పాపకు పెట్టిన అన్నం అయితే ఉందండి, అది నేను తినేయాలి. వేస్ట్ అయిపోతుంది కదా, పెరిగేసుకొని తినేసాం అనుకోండి, అలా కడుపులో పడి ఉంటుంది అనమాట. ఇప్పుడు ఎత్తుకొని చూడండి వేస్తాను. ఇలా ఉంటుందండి మాతోని, అస్సలు ఉండదు. ఏదైనా పని ఉన్నా అన్నప్పుడే అల్లరి పెడుతుంది అనమాట. మళ్ళీ ఎన్ని పుట్టప్పుడల్లా పల్లగా ఉంటుంది బుద్ధిమంతుడు అలాగా. ఏ రోజు నేను నా కూతురు మంచిదయ్యి అమాయకురాలని పొగుడతాను, ఆ రోజే మరి కొంచెం ఎక్కువ అల్లరి పెడుతుంది.
బ్రెడ్ ఆమ్లెట్ ఎప్పుడు చేసినా కూడా ఆమ్లెట్ అనేది చాలా పెద్దది వేయాలండి, ఎందుకంటే అలా అయితే బ్రెడ్ని ఫోల్డ్ చేయడానికి మనకి ఈజీగా ఉంటుంది. నేను ఈ మధ్య నేర్చుకున్నాను అనమాట. సో వేసేసాను ఇగోండి, అయిపోయి ఆల్రెడీ స్లైసెస్ కూడా బటర్లో వేసేసి కాల్చేసాను. కానీ నిన్న వీడియోలో అందరు అన్నారనమాట, ఫస్ట్ అమ్మ అని ఎందుకు పిలిపిస్తున్నారు ధరణి గారు, అమ్మ అని పిలిపించడం పాపకి మంచిది కాదు అని చెప్పేసి.
బిడ్డ నోటి నుంచి మొట్ట మొట్టమొదటిగా వచ్చే పదమే అమ్మాయి.
పాపకి పిలి అమ్మేలే కానీ బట్ మనం పిలిపించకుండా తనే ఫస్ట్ పలికింది, తర్వాత తను పలికింది కదా అని చెప్పేసి నేను కూడా అనడం స్టార్ట్ చేశాను. నాకు ఒకటి అర్థం కాంది ఏంటంటే, తొమ్మిది నెలలు కడుపులో పెట్టి మోసుకొని వాళ్ళని కన్నది కూడా తల్లే కదా కంటది. తల్లి పిల్లల్ని చూసి మురిసిపోతే తల్లి అదే పాపకు మంచిది కాదు అంటారు. నెక్స్ట్ ఫస్ట్ తన నోటి నుంచి అమ్మ అన్న పిలుపు వస్తే అదే వాళ్ళకి కష్టాలని చెప్పేసి అంటారు. ఏది కావాలన్నా అవసరానికి తోడుగా ఉండేది తల్లి కదా, అటువంటి తల్లిని ఎందుకు తప్పుపడతారో నాకు అర్థం కావట్లేదు. నాని అంటే అది కష్టం అంటారు, ఎందుకు అలాగా?
తప్పు పట్టడం కాదు, అది
అన్ని తనే కదా చేస్తుంది. ఇప్పుడు అత్త మామ
అన్నీ తనే చేస్తుంది. అంతగా మొదటి పదం నుంచి పలికించుకునే అమ్మ అంటే ఏదైనా రీజన్స్ వల్ల అనకూడదు కానీ ఏమంటాం, ఆ తల్లికి దూరంగా ఉండాల్సి వచ్చింది అనుకో, ఆ బాధ ఇంకా ఎక్కువగా ఉంటుంది కదా. అందుకే
అందుకోసం ఫస్ట్ అమ్మ అన్న పదం పలకనెవరు మా ఆయన తల రీజన్ చెప్పారు. మీకు ఇంకేమైనా రీజన్ తెలిస్తే నాతో కామెంట్ సెక్షన్లో కింద కంపల్సరీగా షేర్ చేసుకోండి. అత్త అని పిలిపించమన్నారు, బట్ మా ఆయనకి ఎవరు లేరు, చెల్లెళ్ళు కానీ అక్కలు కానీ. అత్త అని ఎవరిని పిలుస్తారు చెప్పండి? ఇప్పుడు మా తమ్ముడికి పెళ్ళి అయితే
కింద పట్టుకుని చెల్లెలు కూడా పెళ్లి చేయండి అంటే వాళ్ళ నాన్న వాళ్ళు పోరాడుతున్నారు.
పెళ్లి చెయ్యండి అంటే మా నాన్న పెళ్లి చేయట్లేదు, వాళ్ళకి వచ్చిన పెళ్ళం అత్త అవుతుంది మళ్ళీ, సొంత అత్తలు ఎవరు లేరనమాట. సో అది మ్యాటరు. మా వదిన ఒకరు ఉన్నారు, మొన్న బట్టలు పాపకు తీసేది కదా, తను అత్త అవుతుంది, బట్ దూరంగా ఉన్నారు, ఎవరు దగ్గర ఉంటే కదా కదని వేంగ పిలాలి అనిపిస్తుంది. ఆ అమ్మ నేను డైరెక్ట్గా ఎప్పుడు కనిపిస్తా కాబట్టి నా కూతురు నన్ను అమ్మ అని పిలుస్తుంది, నాన్న అని కూడా అన్నది.
నేనైతే ఇప్పుడు బ్రెడ్ ఆమ్లెట్ చేస్తుంది, కొద్దిగా రోస్ట్ బాగా చేస్తుంది.
అవును నీకు నచ్చుతుంది అది. ఈ మధ్య దుల్ల కూడా దోపమేసి వస్తాను కదా అన్ని వంటలు, బాగానే ఉందా? యావరేజా?
అలా
పర్లేదు అంత అన్నీ నేర్చుకుంటున్నా, ఆ మాత్రం ఉండాలి.
కారం ఎక్కువ
నాని కంప్లీట్ చేశారండి మా ఆయన, చాలా హ్యాపీ. ఏదైనా మనం పెట్టింది తృప్తిగా తిన్నారనుకోండి, అదే హ్యాపీ అనిపిస్తుంది మనకి కదమ్మా. ఇంక మేము స్నానాలు చేయలేదు ఇద్దరం తల్లి కూతురు, అతను డ్యూటీకి వెళ్ళాక చేద్దామని ఆగాము.
లేదు, చాలా వేడిగా ఉంది.
అలాగే ఇద్దరం కలిపి చేసుకో అంటే ఈరోజు క్యాష్ కౌంటర్ అనమాట మా ఆయనది, సో అందుకే చాలా తొందరగా వెళ్ళిపోతారు. అంటే తొందర అంటే మరీ అంత తొందర అని కాదు కానీ ఒక హాఫ్ అన్ అవర్ ముందు వెళ్ళిపోతారు అనమాట. ఇంకా స్నానం చేసుకుని పూజ చేసేసుకున్నా. ఇదిగోండి.
ఇంకా పడుకోబెట్టేసిన. ఇప్పుడు నేను బ్రేక్ఫాస్ట్ చేయాలి. బ్రేక్ఫాస్ట్ అంటే చెప్పాను కదా ఆల్రెడీ రైస్ ఉందని, తినాలన్నమాట. టైం ఆల్రెడీ టెన్ ఫిఫ్టీన్ అయిపోతుంది. పాప పడుకున్నంత వరకు మళ్ళీ తినడం అవ్వదు, అందుకోసమే ఫస్ట్ తను పడుకోబెట్టేసిన. పెరిగేసుకొని చక్కగా అన్నం తినేస్తాను. ఆమ్లెట్ ఒకటి వేసుకున్నా. కర్రీ వచ్చేసరికి టమాటీ చిన్న వండుతున్నాను అనమాట. ఇప్పుడే కుక్కర్ అయింది, చిన్నడలు వెయ్యాలి. సో కుక్కర్ వచ్చేసరికి ఆ మీద వాటర్ వచ్చేస్తుంది అనమాట, అందుకోసమే ఆ మీద నాలుగు అయిపోతుంది అయిపోయేసరికి. సో ఇంకా ఇప్పుడే లంచ్ అయితే చేసేసాము. మా ఆయన తినేసి గీత పాపని తీసుకురావడానికి వెళ్ళిపోయారనమాట. ఏటి అలా చూస్తున్నావు నువ్వు? తినేసావని చెప్తానువా? పెరుగన్నము పెరుగన్నము కూర ముద్ద కూర అన్నం అయితే మా ఆయన లోపలికి ఇంత రవ్వ పెట్టారులేండి. కారం అని అనలే, చప్పరించింది. ఇంకా వచ్చింది, డ్రెస్ మార్చుకుంది, పాలు తాగేసింది, ఇంకా హోంవర్క్ చేసేసింది. వాళ్ళ చెల్లి అయితే తర్వాత ఇంకా తన మీదకి ఎక్కిపోయి పడుకుంది అనమాట. లే పడుకో పడుకో.
నేను సూపర్.
ఓకే.